ఆ బట్ట పెట్టుకొని కూర్చోవాలి నా కింద.
అదిగో బట్ట పెట్టాను ముడ్డు ఒత్తికి.
ఎందుకు?
నీకు నేను చెప్పలేనమ్మా, అబ్బాయితో మాట్లాడు నువ్వు.
ఆ అబ్బాయితో నేను మాట్లాడను.
ఛీ, సొద సొద ఏ రోజు సొదే.
ఆ అబ్బాయి మీ చుట్టాలు, మీరు మీరు మాట్లాడుకోండి.
నేను ఏం మాట్లాడాను? బాగున్నావు అన్నాను అంతే చాలు నాకు.
ఆ అబ్బాయి అసలు మా చుట్టాలే కాదు.
ఆ అబ్బాయి అడుగుతుంటే నేను సమాధానం చెప్తాను.
తిన్నాయన ఖర్జూరం తిను. ఇంకోటి కావాలా ఖర్జూరం?
కొట్టాననుకో ఆడితో కూడా నేను కూడా రెండు తినేయడానికి.
నేను సిగ్గుపడక నాయన, ఇంకో ఖర్జూరం తీసుకో. మనదే తిండి అంత మందే నాయనా.
వీడియో ఉన్నదా? అయిరామా,
కనకమ్మ ఇంకో ఖర్జూరం అంట పెట్టమ్మా తల్లి.
ఆడొద్దని చెప్పాడు నాకు, 2 సార్లు ఆంటీ అన్నాడు.
ఇంకోటి కావాలంటండి, ఇదిగో సైగ చేస్తాడు ఆయన, ఓన్లీ సైగలే చేస్తాడు.
నాటకం ఆడుకో.
నేను నో I'm not, నన్ను డిస్టర్బ్ చేయొద్దు మీరు అంటాడు. టీచర్ కాదు, టీచర్ అంటే సైలెంట్గానే ఉంటారు ఎందుకో మరి.
అలాగే
ఎందుకంటే అంత సైలెంట్గా ఎందుకుంటారు టీచర్లు?
వెళ్ళి అడుగు, పక్కనే ఉన్నాడు కదా అడుగు. నన్ను ఎత్తు కొడుతున్నావు?
ఆయన చెప్పడాంట్లే.
ఛీ, బాబు కరెక్ట్గా కూర్చోలే అమ్మా.
ఏందో ప్రసాద్ ఏందో మరి అసలు కొత్త బట్టలు కొత్త ఇది డెవలప్ అయి ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ పైకి ఎందుకు లేచినావు?
నీకు అవసరం అంటావా చాయితూ? చిరాకు.
అయ్యింది అట్ట, అదేంది అట్టకోసినావు?
సెల్లటి తిప్పు, సెల్లటి తిప్పు.
తిప్పిన. ప్రసాద్ ఓ ప్రసాద్, నీ సినిమా భలే ఉంది ప్రసాద్, మామూలు లేదు, సూపర్గా ఉంది సినిమా. ప్రసాద్ ఓ చిరంజీవి సినిమాలో ఉన్నట్టే ఉన్నావు నిజంగా
అవును నిజమేనమ్మా, పట్టలేదు బాగున్నావు, తరగడం మీద ఇప్పుడు బాగున్నావు.
కదా. చిరంజీవి సినిమాలో చిరంజీవి ఉన్నట్టే ఉన్నాడు.
ఎందుకంటే అలాగే ఉన్నాడు, అందం వచ్చేది ఏంటంట.
ఉలవలు తింటాడంట రోజు రాత్రిపూట.
నిజమే, అంత మనం కూడా తిందామా?
ఉలవలు తింటే అందం వస్తారంట. కాదు ఈ గుత్తొంకాయలు ఎందుకు ఇట్లా కట్టేని? ఏందంటావు ఇది? ఇలా ఇలా కూడా కట్ చేస్తారా? ఓ చెవి పట్టుకుందిరా నాయన, అవసరమా? చెవి కుట్టించుకుందండి.
అయ్య బాబు, ఇలా ఎలా ఎక్కేసుకుని బట్టలు ఎలాగా చీరలు కట్టుకోవాలి ఇంకా.
అయ్యా కనకమ్మ ఎట్లా చెప్పు, ఇంక చీరలు కట్టుకో అమ్మ, ఇదైతే నాన్న చీరలు కట్టుకుంటావమ్మా నువ్వు. వద్దమ్మా చీరలు కట్టుకోమ్మా.
అమ్మా
స్థలం దగ్గరకు పోయేది ఉంది, పోదామా వద్దా?
తిన్నే తినకుండా ఎలాగమ్మా?
ప్రసాద్ వచ్చిన ఇంటికి చికెన్ వండాలని కూడా ఇంకెంత జ్ఞానం లేదు నీకు.
నువ్వు తీసుకురా, నేను వండకపోతే వండలేదని చెప్పు వాడితోటి. నేను చెప్పానమ్మా, ఇక్కడ షాప్ లేదు, బయటికి వెళ్ళి తీసుకురా అంటే అన్నాడు, ఇంట్లో గుత్తొంకాయ ఉండే అన్నాడు.
చికెన్ తింటావా మటన్ తింటావా? మటన్ కూడా తింటాడంట.
ఏదైనా ఓకే అన్నాడు వాడు. నువ్వు ఎదవేక్షణ చేయకు. 2000 అవగొట్టేసాడమ్మా కృష్ణుడు. మాది వినాయకుడి కింద దాచుకున్నానమ్మా. ఒక అబ్బాయి నీళ్ళంటే అబ్బాయి వచ్చేసి, ఆ ఏమండి బట్టల దగ్గర వద్దండి, వినాయకుడిని పైన పెట్టండి అన్నాడు.
నువ్వు నా మీద చెప్తావేంది అన్నీ?
పైన పెడితే దాని కింద 2500 ఉన్నాయమ్మా. బస్ టికెట్ తీసేయమన్నాడమ్మా. ఏం మందు పెట్టాడో నాకు తెలియదు. బస్ టికెట్ తీసానమ్మా. 8 8 16 ఏమండి అయిపోయినాయి, 2000 అయిపోయినాయి అమ్మా.
అబద్ధాలు ఆడితే పాపంలో కలిసిపోతావు, నిజం చెప్తున్నా.
ఇంకా 500 ఉన్నాయమ్మా యథార్థంగానే.
నేను ట్రైన్కి పోదామంటే నా కార్డులు పెట్టుకోలేను, నేను పోలేనులే, బస్సుకు పోతా, టికెట్ అంత అడుగు, తక్కువ అయితే పోదాం అన్నది. తక్కువ రేటుకు దొరికింది టికెట్, ఎక్కినాం. దానికి నన్ను తిడుతుంది.
మరి ఆ ట్రైన్ టికెట్ 200 అన్నా ఇవ్వాలి కదా నాకు నువ్వు.
ఎవరు? 200 తీసుకో, ఇస్తా ఇస్తా 200.
మరి ఇవి ఎల్లు చికెన్ తీసుకురా, వెళ్ళు వెళ్ళు చికెన్ తీసుకురా.
నీ 200 నా ఆ 200కా? సరే తీసుకొస్తాలే.
ఏ జేబులో పెట్టి చేయి తీసేసావండి? జేబులో పెట్టడం వరకునే ఇలాగ ఇలాగా నీ మాయ మండిపోను.
ఇప్పుడు చికెన్ కావాలి నీకు అంతేగా?
వెళ్ళి చికెన్
ఈలోపు అది వండు, వంకాయ వండు, వంకాయ వండు ఈలోపు.
ఆ? మరి డబల్ కూర ఎందుకు?
అవును తీసుకొస్తా, వీడియో తీస్తున్నా కదా, వీడియో తీసిన తర్వాత తీసుకొస్తా.
కాదు, డబల్ కూర ఎందుకు? ఇది ఆపేస్తాను.
ఉండని, సాయంత్రానికి ఉంటుంది, ఫ్రై చేయి. చికెన్ వెంటనే అయిపోయింది కదా ఒక్క పూటలో. మనుషులు ఎక్కువ మంది ఉన్నాం మనం, ప్రసాద్ నేనే తింటాం అరకిలో.
నేను తిన్నమ్మా, నీకు వండి పెడతాను నేను.
అబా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 .
అమ్మా.
కింద సీట్ మామూలుగా పెట్టలేదు అసలు.
అబ్బా. ఈశ్వర.
ఏదైనా మనం వయసులో ఉన్నప్పుడే కష్టపడాలి కనకమ్మ, వయసు అయిపోయిన తర్వాత కష్టపడలేం
అంతే అమ్మా, ఏం చేస్తాను నేను? అందరూ మింగేస్తున్నాను కదా, ఇప్పుడు నువ్వు కూడా మింగేస్తున్నావు, ఏమి నాకు రూపాయి దాచుకోకుండా. నేను బంగారానికి ట్రైన్కి వస్తుంది.
కనకమ్మ. ఇంకా నేను కాబట్టే నీతో సేవ్ చేపిస్తున్నా, లేకపోతే ఈ డబ్బులు కూడా అయిపోయాయి ఇప్పటికి. నీకు ఎంత జాగ్రత్త చెప్తున్నా నేను రోజు, నేను చెప్పట్లేదా నీకు దాచుకో దాచుకో అని?
నువ్వా? అయ్యి బాబు, రోజుకి 20 వీడియోలు అండి. ఒక్క ఆంటీ ఒక్క వీడియో ఇవ్వండి అంటే చాలా అన్నవాడు 20 వీడియోలు తీసుకుంటారు.
వీడియోలు అవును, వీడియోలు దొబ్బుతున్న ఆ విషయం ఎవరింటికి వచ్చినా చెప్తానే ఉంటావా నా మీద వీడియోలు దొబ్బుతుండని? అందరికి చెప్పడమేనా?
ఎవరితో చెప్పను నేను ఇంకా.
నోటికి ఇంకా వేరే డైలాగులు దొరక్క ఈ డైలాగులు దొరుకుతాయి అనుకుంటా నీకు కదా. వేరే డైలాగ్
అమ్మా అక్కడే కూర్చోమ్మ, ఎందుకు కిందకు దిగావు ఎందుకు?
నీకు వేరే డైలాగులు దొరక్క
నాకు సిగ్గు లేదు, నాకు సిగ్గు లేదు, ఇలా చేస్తున్నాను నేను.
అన్న ఇంటికి ఎవరు వచ్చినా సరే ఇదే డైలాగ్ చెప్పిద్దన్న శోభన్ బాబు గారు.
నేను నీకంటే చిన్నోడు, వాడు పెద్దోడు అన్న అంటున్నావేంటి? తమ్ముడు అను.
ఎవరు తమ్ముడు?
వాడు యాక్షన్ చేయకు.
నాకన్నా పెద్దోడమ్మా అతను. అతను ముగ్గురు పిల్లల తండ్రి.
పిల్లలతో చిన్నప్పుడే చేసుకుని 20 కాకుండానే పెళ్లి చేసుకున్నాడు అబ్బాయి.
నువ్వు ఇగో ఇయే డైలాగులు వద్దన్నది ఇప్పుడు ఎగురుతాయి కూరగాయలు గాల్లోకి.
గాల్లోకి ఎగురితే మళ్ళీ ఏరుతావు మరి, ఏరి వరకు ఊరుకోనప్పుడు.
కోయి కోయి కూరగాయలు కోయి.
గుత్తులు పోయినా
ఏందో ఇక్కడ కంపు కొడుతుంది.
కాదు, ఆడ గుత్తు అంటే ఎగిరిపోయాడు. అలాగే ఇప్పుడు నేను గుత్తులు పోయినా చెప్పు, గుత్తంగా పోయినా నేను అన్నీ నిన్న ఎంత నీట్గా కడిగానమ్మా నేను.
ఏందో ఇక్కడ కంపు కొడుతుంది. భలే కడిగినావు చూడు, ఇవన్నీ చూడు ఎట్ట ఎట్ట కడిగినావు, భలే కడిగినావు, సూపర్ కడిగినావు.
మరి ఎదవేషం చేయకు, ఎదవేషం.
కడగంలో ఇల్లు మొత్తం నీట్ అయిపోయింది.
ఇంకా మంచం కింద ఏం పెట్టలేదు, మళ్ళీ తీసాను.
ఇప్పుడు అయ్యేందుకు కట్ చేస్తున్నావు మళ్ళీ?
అమ్మ ఇవి ఎండిపోతున్నాయమ్మ నీకు, మళ్ళీ ముదిరిపోయినా ఇంకెందుకు అని ఉండేస్తున్నాను.
ఇప్పుడు గుంతొంకాయలు ఆ కూరగాయలు అన్నీ మిక్స్ చేసి వండుతావా?
మసాలా పెట్టుంది.
ఈరోజు ప్రసాద్ తినడు, ఇంక అన్నం పరిగెడతాడు.
నా కూర తిన్నవాడు మళ్ళీ 2 నెలలకి నేను వస్తాననగా మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చుంటాడు
సరే ఆ మాట మీదనే ఉండు.
తెలుసా? ఓకే, నీకు పొళ్ళు కూడా వేసి పెడతానమ్మా, నాకు కౌంట్లు పంపారు పొడి కూడా వేసి పెడతాను. నువ్వు ఇంకా చాలు ఏం పొళ్ళు మీద చెయ్యకు నువ్వు.
అసలు నేను ఏమన్నా ఏను ఇంకా
నాటకం చేస్తున్నాడు నాటకం, మరి తిండి తినేస్తున్నాడు, వీడియోలు తీసేసుకుంటున్నాడు, ఒక రూపాయి ఇవ్వట్లేదు చేతిలోకి.
వీడియోలు ఒకటి అమ్మ తిండే వద్దులే కానీ నాకు
అయ్యి బాబా కింద వేసేసాను నేను.
తిండే వద్దులే. బాడీ గార్డ్లా తిప్పుకుంటున్నావు, రోజుకి 500 ఇవ్వాలి నువ్వు ఇప్పుడు, అర్థమవుతుందా? ఎవడు తిరుగుతాడు?
ఆయన అడిగాడులే 500 ఇవ్వండి.
మా అమ్మ బయటికి రారా అంటేనే నేను పోను, అలాంటిది నీ ఎంట తిరుగుతున్నా నేను బాడీ గార్డ్ లాగా, సెక్యూరిటీ గార్డ్ లాగా.
ఈ అమ్మ ఏం పెడుతుంది? నేను తిండ్లు పెడుతున్నాను, స్వీట్లు పెడుతున్నాను, ఆటలు పెడుతున్నాను, పళ్ళు పెడుతున్నాను, మింగుతున్నావు.
ఏదైనా సరే అమ్మ పెట్టినా పెట్టకపోయినా అమ్మ పిలిస్తేనే పోను నేను. నీకు సెక్యూరిటీ గార్డ్గా తిరుగుతుంటే రోజుకి 500 కట్టాలి ఇప్పుడు నువ్వు కట్టు.
మరి వీడియోలు రా, వీడియోలు వస్తుంటే తిరకేం వీడియోలు వస్తున్నాయి కదా.
వీడియోలు ఎన్ని వీడియోలు? రోజుకి 4-5 వీడియోలు తీసుకుంటున్నా. తిరగడం ఎక్కువైంది కానీ అమ్మటి వీడియోలు.
నువ్వు గుండ్ల మీద బాబా మీద చెయ్యి వేసుకుని చెప్పు 4 వీడియోలు తీసుకుంటున్నానని.
సరే 10 వీడియోలు వేసుకో, 20 వీడియోలు వేసుకో, 20 వీడియోలు ఒక్కొక్కటి 10 నిమిషాలు వేసుకో, ఎన్ని నిమిషాలు అయిపోతాయి చూడు. రోజు మొత్తం నీ దగ్గరే కూర్చోవడం, నువ్వు ఆడికి పిలిస్తే ఆడికి పోవడం, బ్యాంకులలో డబ్బులు తీయడం, స్థలాల దగ్గరకు పోవడం, ఆధార్ కార్డులు తీపియడం, పాన్ కార్డులు అప్లై చేయడం. తిరగట్లేదా నేను? బండి మీద తిప్పట్లేదా? ఏంది గొడవ?
అదే వేరే వాడికి నేను ఎలా చూశానంటే కింద తడిసిపోతున్నా మరి.
నాకు నోరు లేదా? నేను దడవడానికి ఏమన్నా అదనుకున్నావా?
అదే అలాగే మరి
గాజులు వేసుకొని కూర్చున్నా అనుకున్నావా? గొంతు మాకు లేదా? గొంతు లేదా మాకు? నీకు ఒక్కదానికే గొంతు ఉందా? నేను అరిస్తే గోడలు పగిలిపోతాయి, ఎటు ఎటు పడిపోతాయి. వింటావా గొంతు? చూస్తావా? ఫ్లూట్ జింక ముందనే ఊదు.
టాకింగ్ వల్లే చూస్తున్నావు అన్నా చూసావాడు.
మరి
అయ్యో బాబా అలా పడగొట్టేసావా? చెప్తే నీ టాకింగ్ నిన్ను చెప్తాను రేపు నుంచి నేను ఉండు.
నన్ను పడగట్టాలని చూసావా?
అదే
నిన్ను పాతాళానికి తొక్కేస్తా.
అలాగే అలాగే.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
నువ్వు సింహానువా?
అర్థమవుతుందా?
మరి నేనెవరిని?
పిల్లివి.
చా నేను సింహాన్ని, నువ్వు గుంటనక్కు.
గుంటనక్కనా నేను?
గుంటనక్కు నీ పేరు.
మామూలు ఉండదు నీకు.
ఏ గుంటనక్కు తీసిపోయిందా? గుంటనక్కు ఎంతమందిలో తెలుసా? నిశ్శబ్దంగా వస్తుంది.
ప్రసాదు ఓ ప్రసాదు.
లేదు కానీ ఏదో వీడియో ఏమీ వేయలేదు.
బడేలు లేదా? బడేలు లేదమ్మా?
హలో,
వీడియో వీడియో
బడేలు బడేలు లేదా?
పెట్టినాగా వీడియో
ఏలేదా మనం చేసిన వీడియో వేయలేదు.
బడేలు బడేలు లేదయ్యా?
ఏ చిన్న చూడే,
చూసుకో.
ఓ అయ్యా,
చూడు పెట్టిన.
ఓ అయ్యా, బడేలు లేడా?
నీ దెబ్బకు పాపం భయపడి, నీ దెబ్బకు భయపడిండు ఆయన. ఇష్టపూర్వకంగా బడేలని పిలిచిండు చూడు, అసలు ఎంత ఇష్టంగా పిలిచిండు. బడేలు రాణి ఎక్కడుంది?
ఇష్టంతోట ఎదవ నాటకాలు మీరు ఇష్టంతో మేడం లేదమ్మా అంటారు.
వాళ్ళకి నీ పేరు తెలీదు నిజంగా. నేను కనకం అని పెట్టిన తర్వాత నీకు పేరు వచ్చింది.
పైన కూర్చోమ్మా, కింద కూర్చున్నా.
కింద ఎందుకు కూర్చున్నావమ్మా? పైన కూర్చో. నన్ను మాత్రం పైన కూర్చోమని చెప్పదు, కింద కూర్చో అంటది. నిన్ను మాత్రం పైన కూర్చో అంటాను చూడు.
అందుకే నేను కింద పడుకుంటున్నానమ్మా బాబా ఒట్టిగాని. ఆ ఏదో మంచమే పడుకుంటున్నాడు. అందరూ అంటున్నారు మీ ఇల్లు మీ మంచం, వాడిని మీరు మంచం ఎందుకు పడుకేస్తున్నారు అని అడుగుతున్నారు.
ఓ మాట చెప్పానా? నేను ఒకరోజు మంచం మీద పడుకో కనకమ్మా అంటే దోమలు ఉన్నాయి నేను పడుకోను అన్నది. సరే కింద పడుకో అన్నా, నేను పైన పడుకున్నా. రాత్రి బయట పడుకుందాం అనుకున్నా, చల్లటి గాలికి దోమలు ఎక్కువ ఉన్నాయి. వామ్మో, దోమలకి ఇంక వల్ల కాలేదు అసలు. ఏందో ఈ దోమలు మరి. ఆ థియేటర్లోకి పోయి సినిమా చూస్తుంటే థియేటర్లో కూడా దోమలు కొడుతున్నాయి.
చిచ్చి అన్నీ కొలుక్కుంటామే, ముడ్డి నోరు మూతి అన్నీ కొలుక్కుంటామే. నువ్వు చూసావా సినిమా? చాలా బాగుంది. చూసావా సినిమా?
ఓ పాట పాడు నాయన నా కోసం.
పాట వచ్చా?
పాడు వచ్చిన.
ఇదిగో ఆంటీ, ఒక ఆంటీ చూసావమ్మా?
Aunty aunty aunty.
hello, Aunty లేదు అంకుల్ లేదు కానీ బ్రేక్ అయిపోయింది, వాయిస్ రాలేదు.
ఏంది
ఎవరు
వాయిస్ రాలేదు? వాయిస్ ఎందుకు రాదే? తెలుగులో పెట్టుకోవే వాయిస్.
వాయిస్ రాదు, సౌండ్ లేదు,
Hi Ramesh, hi.
Sound లేదు.
అందులో మధ్యలో.
How are you? How are you?
Fine fine, ఒక నిమిషం ఆగండి.
వా బడేలు రని లేరండి?
లేదండి, నాకు తెలియదండి. అక్కడ
బడేల గురించి తెలీదా?
రమేష్, రమేష్.
ఆ వీడియోలో వాయిస్ పోయింది అది కానీ.
వాయిస్ పోవడం కాదే అది, ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో పెట్టుకో పైన లాంగ్వేజ్లలోకి పోయి.
సౌండ్ తెలుగు అది సౌండ్ లేదు.
ఇంగ్లీష్లో వస్తుంది అది, తెలుగు లాంగ్వేజ్ అని ఉంటుంది చూడు పైన మూడు చుక్కలు ఉంటాయా వీడియో పైన.
అది కాదు, అసలు వాయిస్ లేదు, బ్యాక్గ్రౌండ్ సౌండ్ మ్యూజిక్ వస్తుంది, బయట సౌండ్.
ఆ, కాదు కాదు, అది ఇంగ్లీష్లో వస్తుంది, అది తెలుగులో పెట్టుకో.
నేను చూస్తాను.
వస్తుంది చూడు తెలుగులో. మంచి చుక్కలు చూపిస్తున్నావు పాపం.
కాదు, వీడు చూడు కంసాలుడి దగ్గర వాడు సెల్ఫీ ఎలా దిగుతున్నాడు చూసావా?
బడేలు. అవును,
ఐ క్లోజ్గా దిగుతున్నాడు మొత్తం బాడీ బడీలాగా.
వాళ్ళ మమ్మీ ఒకటే నవ్వుతుంది పాపం.
ఎందుకమ్మా అలాంటివి వద్దు అంటాం కదా.
ఆనందం అది. నీ వీడియోలు ఫాలో అవుతా ఉంటారుగా, సరదా.
అవును, వీడియో ఫాలో అవుతుందని చూసావా? నాగులు చూద్దరు ఏం మాట్లాడలేదు నాతో.
ఉమ్,
మురిసిపోతారు అందరూ అసలు.
అవును
ఆవిడ ఎంత గుట్టిగా ఉన్నదో చూడు.
అవును.
ఏంటంటే కరెంట్ ఇచ్చే తీసాడు.
కరెంట్ ఎందుకు తీసాడంటావు?
అమ్మ జుట్టు ఇదంతా కనిపించొద్దా నెదడు?
నేను ఇప్పుడు స్నానానికి పోవాలి, ఇప్పుడు బయటికి పోయేది ఉందిగా మనం. ఇంకా ఆడ స్థలం దగ్గరకు పోయేద్దాం నడు.
తిన్నాక వెళ్దాం.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.